మహిళల మీద ఇన్ని అఘాయిత్యాలు, ఇన్ని దారుణాలు జరుగుతున్నా కూడా మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం ఆ అఘాయిత్యాలకు కారణమైన మద్యాన్ని ఎంతగా ఏరులై పారేట్టుగా చేస్తూ ఉందో ఈ రాష్ట్ర ప్రజలందరూ, ముఖ్యంగా మహిళలు గమనిస్తూ ఉన్నారు. దాని మీద తీవ్రంగా వ్యతిరేకత మహిళల్లో అప్పుడే ప్రారంభమైన పరిస్థితి మనం చూసాం. ఎందుకంటే ఈరోజు కూటమికి ఓట్లేసిన వాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారు, ఎందుకు ఇలాంటి ప్రభుత్వానికి ఓట్లేసామా అని చెప్పేసి. గతంలో జగనన్న మహిళా సాధికారతకు పెద్దపీట వేయడమే కాకుండా మహిళల రక్షణ కోసం ఎన్నో చర్యలు తీసుకొని ఉండిన పరిస్థితి. ముఖ్యంగా దిశ వ్యవస్థను తీసుకొస్తే ఈ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే దిశ వ్యవస్థ లేదు అని చెప్పడమే మొదటి ప్రాధాన్యత అంశంగా మాట్లాడిన విషయం మన అందరం చూసాం. చంద్రబాబు నాయుడు గారు ఒక మహిళా హోంమంత్రి, మంత్రులు అందరూ కూడా దిశ వ్యవస్థ లేదు, దిశ యాప్ లేదు అంటూ చెప్పడంతో ఇలా మహిళల మీద అఘాయిత్యాలు చేసే వాళ్ళకి భయం లేకుండా పోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. లిక్కర్ అమ్మకాలేమో 24% పెరిగాయి, అలాగే బీర్ల అమ్మకాలు 129% పెరిగాయి. అంటే ఎంత భయానక పరిస్థితులు నెలకొని ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. అలాగే గంజాయి విచ్చలవిడిగా పండిస్తూ ఉండే పరిస్థితి. ఈ రాష్ట్రంలో ఒక్క మహిళకైనా పూర్తి స్థాయిలో ఏడాదికి 3 సిలిండర్లు ఇచ్చారా? మరి సూపర్ హిట్ ఎలా అవుతుంది? అలాగే తీసుకుంటే ఈ రోజుల్లో బస్సు విషయం, 11 రకాల బస్సులకి ఈరోజు మహిళలకి స్థానం లేదు, ఫ్రీ ఉచిత బస్సు అనేది లేని పరిస్థితి. కేవలం 5 రకాల బస్సులకే వీళ్ళు అవకాశం ఇచ్చారు. సూపర్ హిట్ ఎలా అవుతుంది? ఏ ఒక్క నిరుద్యోగ మహిళకైనా యువతకైనా వీళ్ళు ఉద్యోగం ఇచ్చారా? మరి వాళ్ళ మొదటి సంతకమే నిరుద్యోగ భృతి 20 లక్షల ఉద్యోగాల మీద పెట్టారు కదా, మరి సూపర్ హిట్ ఎలా అవుతుంది మీ సూపర్ 6 హామీలు అనేది నేను అడుగుతూ ఉన్నాను. అలాగే మహాశక్తి పథకం అంటే ఆడబిడ్డ నిధి అనే పథకం ఆ రోజు ఎన్నికల టైంలో ఓదరగొట్టేశారు. ఈ రోజు ఏ ఒక్కరికైనా ఆడబిడ్డ నిధి ఇచ్చారా? మరి ఎలా అవుతుంది సూపర్ హిట్ అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే రైతుల కోసం అన్నదాత సుఖీభవ 20,000 ఎటువంటి కండిషన్స్ లేకుండా, కేంద్రంతో సంబంధం లేకుండా ఇస్తామని చెప్పి ఈరోజు కేవలం 5,000 రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకునే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఇలా అన్ని హామీలు కూడా ఏవి నెరవేర్చకుండా ఈరోజు సూపర్ హిట్ అని ఎలా మీరు చెప్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు అని నేను అడుగుతూ ఉన్నాను. ఇంకా తీసుకుంటే ఏ రాష్ట్రానికైనా ఒక ముఖ్యమంత్రి ఉంటారు. ఈ రాష్ట్రంలో తీసుకుంటే ముగ్గురు ముఖ్యమంత్రులు, ఒకరు చంద్రబాబు నాయుడు గారు, ఇంకోరు పవన్ కళ్యాణ్ గారు, ఇంకోరు లోకేష్ గారు. స్పెషల్ ఫ్లైట్లో వెళ్తారు, స్పెషల్ చాపర్లలో వెళ్తారు, స్పెషల్ ప్రోటోకాల్లో వెళ్తారు. ముగ్గురు ముఖ్యమంత్రి పరిపాలిస్తూ ఉండి కనీసం 3 హామీలు కూడా పూర్తి స్థాయిలో అమలు చేయని దురదృష్టకరమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొని ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము.
అలాగే తీసుకుంటే జాకీలు పెట్టి లేపే ఎల్లో మీడియా, ఎల్లో పార్టీలు, ఎల్లో భజన్ బ్యాచ్ వీళ్ళకుంది. దానివలన నిత్యం వీళ్ళకి వీళ్ళు పొగుడుకుంటూ చంద్రబాబు నాయుడు గారి పాలన గురించి ఎంతగానో గొప్పలు చెప్తూ వాళ్ళు చెప్పుకుంటూ ప్రజలను మభ్యపెట్టడానికి ఇప్పుడు కూడా ట్రై చేస్తూ ఉన్నారు. వీళ్ళది మంచి ప్రభుత్వం అంట, అలాగే తీసుకుంటే డబుల్ ఇంజన్ సర్కార్ అంట, అలాగే విజనరీ ప్రభుత్వం అంట, అలాగే సంపద సృష్టించే ప్రభుత్వం అంట, అలాగే కళల రాజధాని నిర్మించే ప్రభుత్వం అంట, మహిళా సాధికారత ఇచ్చే ప్రభుత్వం అంట, అలాగే ఆడబిడ్డలను రక్షించే ప్రభుత్వం అంట. కానీ ఈ రాష్ట్రంలో ఏ మహిళను అడిగినా కూడా ఇది మంచి ప్రభుత్వం కాదు, ముంచే ప్రభుత్వం అని చెప్తూ ఉన్నారు. అలాగే సూపర్ హిట్ పాలన కాదు, సొద్ద దండగ పాలన అని చెప్తూ ఉండే పరిస్థితి. అలాగే కళల రాజధాని నిర్మించే ప్రభుత్వం అంటే ప్రజలు నవ్వుకుంటూ ఉన్నారు. ఎందుకంటే అలల్లో తేలే రాజధానిని వీళ్ళు నిర్మిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అలాగే డబుల్ ఇంజన్ సర్కార్ కాదు, డబ్బులు దోచేసే సర్కార్ అని ప్రజలే చెప్తూ ఉండే పరిస్థితి ఈరోజు నెలకొని ఉంది. అలాగే సంపద సృష్టించే ప్రభుత్వం కాదు, అప్పులు సృష్టించే ప్రభుత్వము. ఎందుకంటే కేవలం 14 నెలల్లో 2 లక్షల కోట్లు అప్పులు చేశారు. అప్పులు సృష్టించే ప్రభుత్వం ఇది అనేసి ప్రజలు చెప్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. మహిళా సాధికారత ప్రభుత్వం కాదు, మద్యపాన సాధికారత ప్రభుత్వం అని ప్రజలు చెప్తూ ఉన్నారు. అలాగే ఆడబిడ్డలను రక్షించే ప్రభుత్వం కాదు, ఆడబిడ్డలను వేధించే కాలకేయ ప్రభుత్వం ఇదనేసి ప్రజలే స్వయంగా చెప్తూ ఉండే పరిస్థితి. ఇంత దారుణాలు జరుగుతూ ఉన్నా ముఖ్యమంత్రి గారికి కానీ, డిప్యూటీ సీఎం గారికి కానీ, మంత్రులు కానీ ఏ మాత్రం పట్టని పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. దాంతో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా మహిళా విభాగం దీని మీద పోరాటం చేయడానికి కార్యాచరణ రూపొందించుకోవడం జరిగింది. మా జోనల్ సమావేశంలో రానున్న రోజుల్లో ఈ సమస్యలన్నిటి మీద ఏ విధంగా పోరాటం చేయాలో ఒక కార్యాచరణ రూపొందించుకున్నాం.